హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు ఊర పండుగ, మీ అందరికీ శుభాకాంక్షలు.
హలో గాయ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నామండి. ఈరోజు అయితే మాకు పెద్ద పండుగ. మేము అక్కడికి వెళ్ళినాం, దేవుణ్ణి దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. అక్కడ అందరు వచ్చిండ్రు. కరెక్ట్ టైంకి మేము వెళ్ళినాం, దేవుళ్ళు కూడా వచ్చేసిండ్రు. మా డాడీ అయితే ఇట్లా ఒట్టి కొబ్బరికాయ తీసుకుండు, ఇట్లా కొట్టంగానే పగిలిపోయింది. అక్కడ అన్ని కొబ్బరికాయలు ఉన్నాయి, చాలా కొబ్బరికాయలు ఉన్నాయి. మేమైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నాం అడిగి, దేవుడికి దర్శనం చేసుకొని. పోలీసులు కూడా వచ్చిండ్రు అక్కడికి. అయితే ఫ్రెండ్స్, మళ్ళీ ట్రాఫిక్ జామ్ కూడా బాగుంది ఫ్రెండ్స్. దేవుళ్ళు వస్తున్నారు, ఆగండి చూడండి. అక్కడైతే మస్తు మంది కొబ్బరికాయలు కొట్టిండ్రు. అసలు నన్ను చూడనియ్యలేడు కూడా. ఓన్లీ నేను ఇట్లా ఫ్రెండ్స్, అక్కడ బాగా మంది ఉన్నారు ఫ్రెండ్స్. అందుకే మా డాడీ ఓన్లీ చేలు వదలలేదు. చూడండి, కొబ్బరికాయ తీసుకున్నాం, దేవుళ్ళు వస్తున్నారు, చూసినారా? పోలీసులు వచ్చిండ్రు. పోలీసులు ఇక్కడ అంత కుంకుమ నీళ్ళు, మళ్ళా దేవుళ్ళు అవి ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే అక్కడ దర్శనం చేసుకొని వచ్చిన. కానీ ఇరుకిరుకు, అంత ఇరుకిరుకు, వేడి వేడిగా అదంతా ఇట్లా పొగలు వచ్చినాయి. అంత కళ్ళు ఇట్లా చిల్లకి ఫుల్ కళ్ళు నొప్పెట్టినాయి. పట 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 బొట్లు పెట్టేస్తుండు మా డాడీ. డుమ్ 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 అన్నట్టు. మా డాడీ దర్శనం చేసుకుంటూ అలా మొక్కేసి కొడుతున్నాడు కొబ్బరికాయని, కొట్టేసిండు. ఫ్రెండ్స్, మేమైతే వెళ్ళంగానే అక్కడికి దేవుళ్ళు వచ్చేసిండ్రు. పెద్ద పండుగ అంటాం కదా, చూసిండ్రా మా డాడీ ఫోటో, మా జ్ఞానేష్ అది, మా ధార్మిక, నాది, మా అన్నది ఫోటో ఉంది.
పోలీసులు, దేవుళ్ళు వస్తున్నారు ఫ్రెండ్స్. నన్నైతే మా డాడీ అక్కడనే వదిలేసి వచ్చిండు. అదే మీకు కనిపించి మాకే కనిపించలే. అంత ఇట్లా కిందకు పట్టేసుకుంటారు దేవుణ్ణి. అంటే రియల్ దేవుడు కాకుండా బండ మీద దేవుణ్ణి పూసి.